అందరికీ వందనాలు. ఇప్పుడు మనం ఎప్పుడా ఎప్పుడైనా ఎదురు చూసే గొప్ప సాక్ష్యాన్ని వీక్షించబోతున్నాం. మరి గతంలో
వ్యసనాలు కలిగింది. ఆ తాగుడు మీద పిచ్చెక్కిపోయి నేను ఆ మందిరంలో కూర్చోలేకపోయాను. ఆ రీతినే నన్ను దేవుడు ఆత్మ ప్రేరేపించి నన్ను ఆ వెలుగు ప్రసన్నత నా హృదయంలోకి వచ్చి ఇక ఆ రోజునే నన్ను దర్శించాడు దేవుడు. దర్శించినప్పుడు నిజమే, ఇది సత్యం మార్గం అని ఆ దేవుడు దైవజనుడు అక్కడ వాక్యం చెప్పినప్పుడు అది నా హృదయానికి సూటుగా మరి గుచ్చుకున్నట్లు ఉంది. ఇదే
నిరీక్షణ ద్వారం, స్వచ్ఛమైన దేవుడి మాట. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంటని క్లిక్ చేయండి.
అందరికీ వందనాలు. ఇప్పుడు మనం కైకలూరు నియోజకవర్గంలో కైకలూరు మండలం దొడ్డిపట్ల అనే గ్రామంలో ఒక అన్ని జనుల నుంచి వచ్చిన వ్యక్తిని మనం అతని యొక్క గొప్ప సాక్ష్యాన్ని మనం ఇప్పుడు వీక్షించబోతున్నాము. అతని యొక్క మాటల ద్వారా ఆయనకు జరిగిన అద్భుతాలు, క్రైస్తవాన్ని తీసుకున్న తర్వాత ఆయన జరిగిన అద్భుతాలని మనం మన ఛానల్ ద్వారా మీకు చూపించబోతున్నాము. మరి చూసుకుంటే దొడ్డిపట్ల అనే గ్రామంలో వారి ఇంటి దగ్గర మనం ఉన్నాము. ఇదే వారి ఇల్లు. మరి ఇక్కడ చూసుకుంటే ఆయన వెళ్ళే మందిరం ఇది. మరి ఆయన దగ్గరికి వెళ్ళి మనం ప్రతి ఒక్కరూ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. అందరికీ వందనాలు. ఇప్పుడు మనం ఎప్పుడా ఎప్పుడైనా ఎదురు చూసే గొప్ప సాక్ష్యాన్ని వీక్షించబోతున్నాం. మరి గతంలో వెంకట సుబ్బారావుగా జీవితాన్ని జీవించిన వ్యక్తి ఇప్పుడు సద్గుణరావుగా ఆయన జీవితాన్ని క్రైస్తవ అన్ని జనుల నుంచి బయటకు వచ్చి క్రైస్తవాన్ని స్వీకరించిన తర్వాత ఆయన జీవితం ఎలా ఉంటుంది అనేది మనం ఈ మన ఛానల్ ద్వారా ఆయన వీక్షించబోతున్నాం. మనం ఆయన కాడ మన ఛానల్కి ఆయన అనుభూతిని పంచుకోవాలని మన ఛానల్ ద్వారా కోరుకుంటున్నాం. ఆయన మాటల్లోనే ఉందాం. ఇదిగో చూసుకుంటే మన సద్గుణరావు గారు ఇక్కడ మన దగ్గరే ఉన్నారు. ఆయన జీవితాన్ని మొత్తం జరిగిన చరిత్రను మొత్తం మన ఛానల్ ద్వారా మీ అందరికీ చెప్పుకుంటారు. ప్రతి ఒక్కరు వీక్షిస్తారని ఆశిస్తున్నాను. అయ్యా వందనాలు.
వందనాలు అయ్యా.
మీ యొక్క జీవిత చరిత్రని మరి మీరు అన్యుల నుంచి వచ్చి క్రైస్తవాన్ని స్వీకరించిన కాడి నుంచి మీ జీవితం అనేది ఎలా గొప్పగా తీర్చాది మీరు మా ఛానల్ ద్వారా మా ప్రేక్షకులకి, క్రైస్తవ విశ్వాసులకి తెలియపరచాలని కోరుకుంటున్నాను.
దేవునికి వందనాలు. నిరీక్షణ ద్వారము ఛానల్ వారికి వందనాలు. ప్రత్యేకంగా మరి ఇది ఈ రోజున మరి నిరీక్షణ ద్వారం ద్వారా ఈ సాక్ష్యమును అనేకులకు తెలియజేయాలని నా ఉద్దేశంతో నిరీక్షణ ఛానల్ ద్వారా బయలుపరచాలని, దేవుడికి మహిమ రావాలని, నా సాక్ష్యం అనేక మందికి ఆసక్తికరంగా దీవెనకరంగా ఉండాలని నేను ఆశ కలిగి ఆ బిడ్డలు నా యందు మరి చాలా ప్రేమతో ఆహ్వానించి మరి మా ఇంటి మా గృహానికి వచ్చి ఉన్నారు. వారికి కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి ప్రత్యేకంగా నేను నా జీవితం అంటూ నేను ఇదిగో మాది అన్యకుల కుటుంబము.
అన్యుల కుటుంబమే కానీ మా తల్లిగారు మార్పు చెందారు కానీ సరైన మార్పు లేదు ద్వారా అది మరి దేవుడు మమ్మల్ని నా వివాహం అయిన తర్వాత మాది వివాహం 1990లో మార్చి మాసం 3వ తారీఖున జరిగింది. జరిగిన నా వివాహము నా తల్లి మార్పు ద్వారా మేము క్రైస్తవ వివాహం చేసుకోవాల్సిన వాడిని. అది దేవునికి ఆయాసకరంగా మరి నా తల్లిదండ్రుల మాటకు నేను లోబడక మరి మేము హిందూ సంప్రదాయ వివాహం చేసుకున్నాను. అయినా నేను చేసుకున్నప్పుడు నా భార్య నేను మరి మేము హిందూ మతంలోనే ఉండిపోయాము. కొన్ని దినములు హిందూ మతంలో కొనసాగుతుండగా మా జీవితంలో అనేక మళ్ళీ మా తల్లిదండ్రుల ద్వారా, మా బంధువుల ద్వారా, స్నేహితుల ద్వారా, మా ఇరుగు పొరుగు వారి ద్వారా అనేక నిందలు, అవమానాలు, మరి మా సరైన జీవితం కాలేదు. నా జీవితంలో చాలా శ్రమలు, మరి కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, వ్యాధులు అనేకమైన గురి ఉన్నాను. నాకు తర్వాత రెండు వివాహమైన తర్వాత 1991వ సంవత్సరంలో నాకు ఒక కుమార్తె జన్మించింది. కుమార్తె జన్మించిన తర్వాత నాకు సమాధానం లేదు. నా తల్లిదండ్రులకి మధ్య మాకు సమాధానం లేదు. మరి మా తల్లిదండ్రులకు నాకు మధ్య గొడవలు పడేది కాదు. వారు ఒక దారి, వారు ఒక మార్గంలో ఉండేవారు, నేను ఒక మార్గంలో ఉండేవారు. అది దేవునికి ఏదేమైనా ఆ దేవుడే మాకు పరీక్ష పెట్టి ఉండి ఉంటాడు నా మార్పు కోసము. అలాగా 2003వ సంవత్సరం వరకు సరైన మార్పు లేదు. 1992వ సంవత్సరంలో చిన్న కుమార్తె జన్మించింది. అయినా నాకు ఇద్దరు ఆడబిడ్డలని నేను ఎంతో నాకు భక్తి కలిగి నేను ఉండలేదు కనుక నాకు దేవుడి పరిచయం చేయడము, నాకు ఏదేమైనా దేవుడి చిత్తం లేనిది ఏది జరగదు. నా తల్లి సరిగ్గా లేకపోవటం, ప్రార్థన అనుభవం లేకపోవటం, ప్రార్థన మెట్టు కలిగి ఉండకపోవటం, అనేకమైన ఇబ్బందులు. నా సహోదరి మధ్య మాకు ఐక్యత లేదు, సమాధానం లేదు, ప్రేమ లేదు. ఏదేమైనా దేవుడి కష్టాల నుంచి మమ్మల్ని ఇబ్బందుల నుంచి ఇది నేను ఖచ్చితంగా 1990వ సంవత్సరం నుంచి 2003వ సంవత్సరం వరకు సరైన మార్పు లేదు, మార్గము లేదు. యేసే నిజమైన దేవుడు అని తెలుసుకోలేకపోయాం. మా అమ్మ ప్రార్థించడం కానీ దానికి సరైన మార్పు లేదు, కారణము లేదు. ఏదేమైనా దేవుడి చిత్తము నెరవేర్చటం మా ఉద్దేశమై ఉన్నది కనుక మరి నా పట్ల, నా భార్య పట్ల, నా బిడ్డల పట్ల ఎన్నో కార్యాలు చేశాడు. 2003వ సంవత్సరంలో నేను హిందూ మతంలో ఉండగా నేను అనేక పూజలు, పునస్కారాలు, మరి తిరిగిన దేశము లేదు, తిరిగిన ప్రదేశము లేదు. మాలలు, అయ్యప్ప మాలలు, ఎక్కడ దేవుడు కార్యం జరుగుతుందంటే అక్కడికి వెళ్ళి తిరిగి వచ్చాను. అయినను మాకు సరైన సమాధానం లేదు. ఒక దినాన నేను మరి చెరువులు చేశా. చెరువులు చేతే చాలా ఇబ్బందులు పాలు అయిపోయాం, అప్పులు బాధ అయిపోయాము. నాకు ఇచ్చింది మా అత్తవారు అరెకరం పొలం ఇచ్చారు. ఆ అరెకరం పొలం ఇచ్చిన మా 2006 సంవత్సరంలో నేను చెరువులు చేయటం ప్రారంభించాను. అప్పుడు చాలా ఇబ్బందులు, కరువులు వచ్చినాయి. కరువులు వచ్చినప్పటికీ ఆ పొలం నేను రొయ్యలేసాను, క్యాట్ పీస్ చేశాను. అసలు చేయని వ్యాపారం అంటూ లేదు. అనేక శ్రమలు కష్టాలు పడినా నా బిడ్డలకు సరైన ఫుడ్ పెట్టుకోలేకపోయేవాడిని. ఆహారం కూడా సమృద్ధిగా ఉండేది కాదు. నేను తిరిగి తాగి తిరుగుతూ ఊళ్ళో గ్రామంలో అనేక మందికి అసహ్యంగా కనపడేవాడు నేను. అయినను దేవుడు మమ్మల్ని ఏదేమైనా పట్టుకున్నాడు. 2000 సంవత్సరంలో నేను మూడోసారి అయ్యప్ప మాలేసుకుని మరి వెళ్ళాలని నేను సిద్ధపడ్డా. సిద్ధపడితే దేవుడు ఏదేమైనా దేవుడి చిత్తం లేదు. అప్పుడు నా భార్య చాలా టెన్షన్ పడి కలవరం పడి ఏడుపు, నా భార్యను చాలా హింసలు పెట్టాను. నా తల్లిదండ్రుల మధ్య సమాధానం లేక, నా భార్యకి వారికి సమాధానం లేక నేను లోక సంబంధమైన మనసు కలిగి, లోక సంబంధమైన మాటలు కలిగి జీవించాను కనుక నాకు వ్యర్థమైనవి అని నేను గ్రహించుకుని ఆ 2000 సంవత్సరంలో మరి తిరిగి మాలేసుకుని మరి నేను అయ్యప్ప స్వామి గుడికి వెళ్ళాలని మరి తలంచినప్పుడు నా భార్య నేను కలిసి నా భార్యను అడిగా, నేను ఇల్లంతా శుభ్రం చేసి నేను మరి రేపు మరి మాలేసుకోవాలనుకున్నానని చెప్పినప్పుడు నా భార్య ఎంతగానో దుఃఖించింది, వేదన పడింది. నేను ఒక మార్గాన్ని, నేను ఒక మార్గాన్ని ఉండకూడదు, మనం ఏదైనా ఒక మార్గంలో ఉంటే బాగుంటుందని ఆ 2000 సంవత్సరంలో దేవుడు మరి ఆ బిడ్డను దర్శించాడు. దర్శించి ఒక వెలుగు, ప్రసన్నతమైన వెలుగు మా గృహంలోకి వచ్చి ఆ బిడ్డను దర్శించి నా మార్పు కాడ కారణం అయింది. నేను ఈ లోక సంబంధంలో చాలా వ్యసనాలు కలిగి ఉండేవాడిని. ఒక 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 పేకాట, ఒక కోడి పందాలంటూ ఎరగను, కానీ నేను చేయని దుష్కార్యాలు అన్నీ ఉన్నాయి, నాలో చాలా ఉన్నాయి. అది అందరూ చెప్పే సాక్ష్యమే అని మీరు అనుకోవచ్చు, అది కాదు. కానీ నాలో సరైన మార్పు రావడానికి యేసుక్రీస్తు ప్రభువే. అది సత్యం, జీవం, మార్గం నేను ఆయన చెప్పాడు, మాలో ఉండి మాట్లాడాడు, మమ్మల్ని బలపరిచాడు. ఆ 2000 సంవత్సరంలో మరి నేను మారటానికి, నా భార్య ప్రార్థనకి వెళ్ళటానికి కృప చూపించాడు. ఒక బిడ్డ మరి నాగులమ్మ గారు నన్ను ప్రేరేపించి, నేను వారి గృహంలో బ్రాందీ అమ్మేది. ఆ తల్లి గారు బ్రాందీ అమ్మినప్పుడు నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి తాగినప్పుడల్లా, ఒరే అయ్యా నువ్వు వెళ్ళా కాదు, నువ్వు దేవుణ్ణి నమ్ముకోవాలి, నమ్ముకుంటే నీకు మేలు జరుగుద్ది, నీ బిడ్డలకు ఒక మంచి భవిష్యత్తులు వస్తాయి, నువ్వు వాళ్ళకి వివాహాలు చేయాలి, మరి నీకు సుమారు వారికి కూడా నాయన 7-8 సంవత్సరాలు వచ్చేసింది, నువ్వు కొద్దిగా కష్టపడి మరి వాళ్ళు పోషించుకునేవాల్సిన బాధ్యత నీకు ఉంది. అయ్యా ఇలా తిరిగితే నీకు ఎవరు ఊర్లో కాడ గౌరవం ఎవరు, ఆ గౌరవం పాలవుతున్నావు నువ్వు, నువ్వు ఏదో నువ్వు నీ దగ్గర అందరూ మరి నీ సొమ్ము ఆశిస్తున్నారు, కానీ వారు సొమ్ము ఆశించిపోయినా నీ దగ్గర ఆ కాసేపు బాగానే ఉన్నారు, తర్వాత నీ గురించి అనేక రకాలుగా చెప్పుకుంటున్నారయ్యా, నువ్వేదేమైనా మార్పు చెంద, నేను వెళ్ళే మార్గంలో నువ్వు కూడా రాయ్యా, నేనే బ్యాందీ అమ్ముతూ కూడా తప్పని ఆ తల్లి చెప్పినప్పటికీ నువ్వే తప్పులు చేస్తున్నావు, నేను ఇంకా తాగితే ఏమవుద్దని నేను ఆ తల్లిని చాలా అన్నాను. అన్న తర్వాత ఆ తల్లి అంది, అలా కాదయ్యా, ఏదేమైనా ఒక్కసారి మేము మండవెల్లి మరి సైమైన అయ్యగారు అక్కడ మన ఆల్ నైట్ ప్రేయర్లు పెడుతున్నారయ్యా, ఒక్క దినాన్ని నీ భార్య నువ్వు రాండని మాకు చెప్పింది. అప్పుడు మా తల్లి కాడ గారు కాడ వెళ్తుంది ప్రార్థనకి. అందరం కలిసి ఒక నైట్ నన్ను బలవంతంగా నేను తాగేసి ఉండంగానే నన్ను తీసుకుని వెళ్ళారు. తీసుకుని వెళ్ళి ఆ రైతు నేను అక్కడ ఉండటానికి, ఆ మందిలో ఉండటానికి మరి నాకు చాలా వేదన కలవరం, తాగేసే ఉన్నా నేను భయంకరమైన వ్యసనాలు కలిగింది. ఆ తాగుడి మీద పిచ్చెక్కిపోయి నేను ఆ మందిలో కూర్చోలేకపోయాను. ఆ రేత్రే నన్ను దేవుడు ఆత్మ ప్రేరేపించి నన్ను ఆ వెలుగు ప్రసన్నత నా హృదయంలోకి వచ్చి ఇక ఆ రోజునే నన్ను దర్శించాడు దేవుడు. దర్శించినప్పుడు నిజమే, ఇది సత్యం మార్గం అని ఆ దేవుడు దైవజ్ఞానులు అక్కడ వాక్యం చెప్పినప్పుడు అది నా హృదయానికి సూటుగా మరి గుచ్చుకున్నట్లు ఉంది. ఇదేమిటి నేను ఇలా చేశాను, నువ్వు తాగుబోతులైనా, తిరుగుబోతులైనా, వ్యభిచారులైనా, హంతకులైనా, ఏ వ్యాధి కలిగిన వారైనా మరి దేవుడు తోసివేసేవాడు కాదు. ఆయన నమ్ముకుంటే మీ జీవితాలు బాగుపడతాయి అని మరి దైవదాసుల ద్వారా ఆ రీతి మాట్లాడారు. కానీ నేను మరి లోకంలో ఉన్నాను కాబట్టి వెంటనే ఆ కార్యం జరగదు కనుక మరి నేను దేవుడు మరి పట్టుకున్నాక తర్వాత మేమందరము ఆ ఆల్ నైట్ ప్రేయర్ చూసుకుని తెల్లవారు ఉదయమే అక్కడ ఆరాధన చూసుకుని మా గ్రామానికి, దొడ్డిపట్ల గ్రామానికి వచ్చాం. గ్రామానికి వచ్చిన తర్వాత తరచుగా మరి ఆ తల్లి గారు ప్రార్థనకు రాయ్యా, నువ్వు మరి నీకు దేవుడు మరి మాట్లాడాడు కదా నీతో, నువ్వు మరి దర్శింతే నువ్వు ఎప్పటికైనా మార్పు చెందుతావు, కొన్ని దినాలు ఉన్న తర్వాత అనేక మందికి నిన్ను ఆస్తికరంగా దీవెనకరంగా చేస్తాడు, నువ్వు దేవుని మహింపరుస్తావని ఆ తల్లి చెప్పింది. తల్లి చెప్పినప్పుడు తల్లి మార్గాన్ని, నా తల్లిని నా భార్యని పట్టుకుని మమ్మల్ని 2000 సంవత్సరంలో మమ్మల్ని దేవుని దగ్గరికి నడిపించడానికి దేవుడు ఎంతో కృప చూపించాడు. మేము దేవుళ్ళలోకి రాకముందు నా తల్లి నన్ను ఎంతగానో ప్రేమించింది, నన్ను ఎంతగానో ఆదరించింది, నా భవిష్యత్తుని మార్చింది. నా తల్లిదండ్రులు నేను ఏది అడిగితే అది నాకు ఇచ్చేవాళ్ళు. చిరంజీవి సినిమాలంటే నాకు బాగా పిచ్చ అయినప్పటికీ ఆ రోజుల్లోనే 100 రూపాయలు దొరకని సమయంలో కూడా నాకు 100 రూపాయలు ఇచ్చిన తల్లిదండ్రులు నన్ను నేను అడిగిందల్లా నేను ఏ వస్త్రాలు కావంటే ఆ వస్త్రాలు నాకు ఇచ్చేవాళ్ళు. నాకు ఏది తినటానికి లోటు లేదు, తిరగటానికి లోటు లేదు, నేను ఏది అడిగితే అది ఇచ్చేవాళ్ళు. నేను రాను రాను మరి అంత ప్రేమను నా తల్లిదండ్రులు నా వివాహం అయిన తర్వాత వారిలో నా ప్రేమ, నా మీద ఉన్న ప్రేమ తొలగిపోయింది. ఏదేమైనా దేవుడే తొలగించాడేమో, దేవుడిలోకి రావాలని నా కోరిక కలిగి ఉన్నానేమో. నేను ఏదేమైనా నా దేవుడు చేసిన మంచి కార్యాన్ని బట్టి దేవునికి వందనాలు స్తోత్రాలు. 2000 సంవత్సరంలో నీకు వచ్చిన తర్వాత నేను, నా భార్య, మరి నా బిడ్డలు మరి మందిరానికి వెళ్తున్నాం. మందిరానికి వెళ్తూ ఉండగా నేను సిగరెట్లు, బీడీలు జేబులో పెట్టుకుని వెళ్తుంటే దైవదాసులు మరి ద్వారా మాట్లాడేవాడు వాక్యం ద్వారా వారం వారం నువ్వు తాగు సిగరెట్లు కాలుతున్నావు, చుట్టలు కాలుతున్నావు, నీలో ఇంక ఏ దోషక్రియలు ఉన్నాయో, ఇంకా నువ్వు తాగుడు తాగుతున్నావేమో అని దైవదాసుల ద్వారా మాట్లాడినప్పుడు నేను తాగుడు ఉందని ఒకటే నిర్ణయించుకున్నా. ఉపవాసం ఉండి ప్రార్థన చేసి కన్నీరు కార్చా. కన్నీరు కార్చినప్పుడు నాకు తాగుడి మీద జయం ఇచ్చాడు దేవుడు. దేవునికి స్తోత్రాలు. మరి నా తాగుడు మానేశాను. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ నాకు సిగరెట్లు కాలుతున్నాను, బీడీలు కాలుతున్నాను, దాని మీద నాకు జయం కావాలి నాయనని నేను ప్రార్థించాను. ప్రార్థించినప్పుడు దాని మీద కూడా నాకు జయం ఇచ్చాడు. నా హృదయం అంతా పూర్తిగా సంపూర్ణంగా నేను దేవుని మీద ఆధారపడిపోయా. దేవుని మీద ఆధారపడిపోయంగానే నాకు అనేక శ్రమలు వచ్చేసినాయి. మళ్ళీ వెంటనే శ్రమలు వచ్చినాయి అని నేను దేవుణ్ణి విడిచిపెట్టేతాను అని మరి ఎంతో భయపడ్డాం. అయినను దేవుడు మమ్మల్ని ఎడవలేదు, ఎడబాయలేదు, మమ్మల్ని ఎత్తి పట్టుకున్నాడు.
ఎత్తి పట్టుకుని ఆ 2003 సంవత్సరంలో నుంచి మాకు అనేక కష్టాలు, శ్రమలు, నిందులు, అవమానాలు బిడ్డల వల్ల, స్నేహితుల ద్వారా, ఇరుగు పొరుగు వారి ద్వారా కొంతమంది చెరువులు చేసి అంతక్రితం అప్పులు ఉండి ఆ అప్పుల వల్ల మరి అనేక ఇబ్బందులు పడ్డాం. అయినను దేవుడు కాపాడాడు, రక్షించాడు, మమ్మల్ని బలపరిచాడు. నాకు మళ్ళీ 2000 నా సహోదరుడు రతనరాజు గారు, మరి రాజమణి గారు ఉన్నారు. మేము నలుగురు ఒకే రోజున ఒకే దినాన బాప్తీసం పొందాము. 2003 సంవత్సరం ఈ ఫిబ్రవరి మాసము 9వ తారీఖున మేము బాప్తీసం పొందాం. బాప్తీసం పొందాను కానీ ఏళనగా మాట్లాడేవారు మా గ్రామస్తులందరూ కుర్రాళ్ళు. ఏళన చేసినప్పటికీ దేవుడు ఏదేమైనా నన్ను పట్టుకుని గట్టిగా బంధించాడు. సంఖ్యలు, ఆయన సంఖ్యలతో బంధించినప్పుడు నాలో పాప కట్లన్నీ విడిపోయినాయి. విడిపోయి దేవునికి అన్ని మళ్ళీ ప్రాప్తి కలిగింది. నా బిడ్డల వివాహాలు ఏంటి, నా పరిస్థితులు ఏంటి అని నేను మనసు దేవునికి మొర్రపెట్టినప్పుడు నేను ఏదో ఒక ఈ ఊరి గ్రామానికి వెళ్ళి ఏదో ఒక జాబ్ చేసుకోవాలని నేను ఆలోచించుకున్నాను. అదే మళ్ళీ ఆలోచించుకున్నప్పటికీ దేవుడు ఏం చేశాడంటే దొడ్డిపట్ల గ్రామంలో చేపల చెరువులు, పిల్లలు మరి లాగే వలలు, దానికి నేను అంతకితం చేసి ఉన్నాను. కానీ నా వివాహమైనప్పుడు దాన్ని విడిచిపెట్టేశాను. తర్వాత మళ్ళీ తిరిగి కొంతమంది యవనస్తులు మరి వాళ్ళు మరి ముఠాలు కట్టి తిరిగారు. అప్పుడు తర్వాత మళ్ళీ 2008వ సంవత్సరంలో నన్ను మళ్ళీ నువ్వే ముఠా కట్టాలి, నువ్వే దానికి అర్హుడు అని చెప్పారు. నేను చేయను, ఆ పని నాకు వద్దు, నేను దేవుడు నాకు దూరస్తుని అయిపోతా నేను అని చెప్పినప్పటికీ వారు నువ్వైతేనే నీకు అందరితో మాట్లాడటం వచ్చి, నీకు అందరూ తెలుసు, నీకు అందులో తెలిసిన నీకు ఎలా మాట్లాడాలో, ఎవరితో ఎట్లా ఉండాలో, ఏ మనుషులతో ఎలా చేయాలని వారు అందరు చెప్పినప్పుడు ఇంకా బలవంతంగా సరే దేవుడే చూపించాడేమో ఈ మార్గం అని నేను మరి ఆ ముఠా పనికి ఒప్పుకున్నా. అయ్యగారు తర్వాత మళ్ళీ ప్రార్థించేది నేనే. అది మళ్ళీ మా సంఘ బిడ్డలందరూ కనీసం 60-70 మంది ఉంటారు. వారందరూ దైవ సేవకులు మరి వాక్యం చెప్పిన తర్వాత వాక్యానుసారంగా ప్రార్థన చేయటానికి నాకు దేవుడు కృప చూపించాడు. ప్రార్థన చేత 10వ సంవత్సరంలో పెద్ద కుమార్తె వివాహం చేశాను. 2012వ సంవత్సరంలో చిన్న కుమార్తె వివాహం చేశాను. సో 2 సంవత్సరాల గ్యాప్లోని ఇద్దరు కుమార్తెలకి వివాహాలు జరిగినాయి. తర్వాత వాళ్ళిద్దరికి కుమార్తెలకి గర్భఫలాలు ఇచ్చి మరి బిడ్డలు చక్కటి బిడ్డలను ఇచ్చాడు. దేవుడు బిడ్డలను ఇచ్చాడు. కరువు కాలంలో ఏలే కుటుంబాన్ని ఎలా పోషించాడు, మా కుటుంబాన్ని పోషించాడు. నేను ఎవరి దగ్గరికి వెళ్ళి చేయి చాపకాండ చేశాడు. అప్పిచ్చేవారిగా చేత తలగా ఉంచుతుంది కానీ తోకగా ఉంచుతుంది చెప్పిన కార్యము నా పట్ల నెరవేర్చాడు. నేను అనేక మందికి మాదిరికరంగానే ఉన్నా కానీ నేను వెళ్ళిన చోటల్లా నా దేవుడు నన్ను ఆశీర్వదించాడు. అబ్రహాంని ఎలా ఆశీర్వదించాడు ఆ దినాల్లో ఏదో మన కొద్ది స్థితిని బట్టి ఎక్కువగా మనం ఆశ కలిగి కాడ ఉండకాదు. మనం బ్రతకటానికి తిండి, ఉండడానికి గృహం, కట్టుకోవడానికి వస్త్రాలు చాలు. అంతకు మించి మనం ఎక్కువగా దేవుణ్ణి అడిగినా అది మనకు సమయస్తము కాదు. అతిశయించిన వారు మనం ఇదిగో కొంతమంది మరి దేవుని వాక్యంలో కొంతమంది గుర్రాలు బట్టి రథాలు బట్టి అతిశయించారు. మనమైతే మన దేవుడైనా దేవుడని యెహోవాను బట్టి మనం అతిశయించమని దేవుని వాక్యం లేఖనాల్లో తెలిపినట్టుగా మమ్మల్ని అంతగా హెచ్చించినాడు. ఆ చిన్న కుటుంబాన్ని నేను ఎంతో సంతృప్తి పడాను. అలాగే నా బిడ్డలకు విషయంలో వ్యాధి బాధలు అనేకమంది సమస్యలు వచ్చినప్పటికీ మమ్మల్ని ఎంతగానో కాపాడాడు. నిజంగా మరి ఈ రోజున ఇగో మా గృహం కట్టుకోవడానికి గొప్ప కార్యం చేశాడు. మా గృహం ముందే మరి నా మందిరం కట్టాము. ఆ మందిరంలో నేను ప్రార్థించడానికి నాకు ఎంతో కృప చూపించాడు. ఆయనకి ఏమిచ్చి రుణం తెచ్చు, ఇంకా నా బ్రతుకు దినములన్నీ ఆయనతో నేను సావాసం చేసేలాగా ఈ దేవునితో ఈ 23 సంవత్సరాలు నడిచినప్పుడు 100 మంది దాకా సుమారు ఇంకో దినాన 300 మంది పని నా మోటా పనిని నా చేతి పని స్థిరపరిచాడు, ఆశీర్వదించాడు, దీవించాడు. మేము ఇలా ఉన్నామంటే మరి తర్వాత నా తల్లిదండ్రులు మరి వారు కాలం చేసినప్పుడు వారు కూడా మరి సరైన మార్పు వచ్చారు. మరి మా మాదిరిగా జీవితాన్ని బట్టి వారు రక్షించబడ్డారు. మరి రక్షించబడిన తర్వాత మరి నా తల్లి గారు కొంత లోకములో మరి బలహీనతలు వస్తే శరీరానికి బలతం వచ్చినప్పుడు నా తల్లికి ఎంతో పరిచర్య చేయవలసి వచ్చింది. 10 నెలలు నేను ఆమెకు పక్షవాతం వచ్చింది. పక్షవాతం వస్తే నా నమ్ముకున్న దేవుడు గొప్పోడు కనుక నాకు సహనం ఓర్పిచ్చి నా తల్లికి చేయరాని పనులు కాడ మరి ఆ పనులన్నీ నేను చేయగలిగానంటే దేవుడి కృప నాలో ఉంది కనుక నా తల్లిని ఎంతగానో మరి మరణం అయ్యే వరకు నేను కాపాడుకున్నాను. అయినను నా తల్లి అప్పుడే మార్పు చెందింది. అంతకితము మార్పు చెందిన మరి మేము ఎట్లా ఉండేవాళ్ళమో కానీ మరి ఏదేమైనా దేవుడు ఆ తల్లికి పరిచర్య చేయడానికి నాకు కృప చూపించాడు. ఆ తల్లి కాలం చేసిన తర్వాత మరి ఆ కార్యక్రమానికి కావాల్సిన ద్రవ్యాన్ని సమకూర్చి ఆ తల్లి కార్యక్రమం చేశాము. తర్వాత నా తల్లి చనిపోయిన 18 నెలలకి మళ్ళీ నా తండ్రి కాడ కాలం చేశాడు. మరి కాలం చేసినప్పుడు కొన్ని బలహీనతలు వచ్చినాయి. ఆయనను అందరూ మరి దేవుని రాజ్యంలో ఉన్నారని నేను నమ్ముతున్నాను. అలాగే నా భార్య నేను కూడా నా మరణ పర్యంతం వరకు నమ్మకంగా దేవుని సేవలో మరి ప్రార్థించుతూ పరిచర్యలో పాలు పంపులు పొందుతూ ఉన్నదానితోనే తృప్తి పడుతూ మేము దేవునికి సహకారులుగా ఉండాలని నన్ను ఎంతో ఆశపడి ఉన్నాము. మరి నేను మీ మందిరంలో ప్రార్థన మేము పరిచర్యలో పాలు పంపులు పొంది దేవుని పరిచర్యలో పాలు పంపులు పొందాలంటే మరి దేవుడు నా వెనకాల వచ్చిన వారందరినీ చక్కగా ఒక్కొక్కరిని కుటుంబాలు కట్టి మరి వారు మరి అనేకమైన మేలులు పొందుకుని ఉన్నారు. మరి చక్కగా మరి ఉన్నత స్థితిలో ఉన్నారు. మరి వారి కుటుంబాల కాడ రక్షణ పొందాలి. మరి నా ఆశ కలిగి ఉన్నాను. మరి నేనే కాదు కానీ నా వెనకాల వచ్చిన వారు అందరూ దీవించబడ్డారు. అదే అబ్రహాంని ఎలా దీవించాడో మరి మమ్మల్ని కాడ అలాగే దీవించాడు. అనేక మంది బిడ్డలను ఆశీర్వకరంగా దీవెనకరంగా చేశాడు దేవుడు. ఇంకాను మరి నిజమే 23 సంవత్సరాలు అయింది బాప్తిసం పొంది. మరి ఏదేమైనా దేవుడు మమ్మల్ని కాపాడుకుంటూ వచ్చాడు. మరి అనేకమైన బలహీనతలు వచ్చినప్పటికీ మమ్మల్ని బలపరిచాడు. ఒకసారి నా పెద్ద బిడ్డకి మరి బతకదని కాముర్లు అయ్యింది. కాముర్లు అయితే ఆ బిడ్డనే మరి నిజంగా ఇంకా మేము ఆశ వదులుకున్నాం, ఇంకా బిడ్డ చనిపోద్దని ఒకటే తీర్మానం చేసుకుంది. ఆ బిడ్డ కాడ నేను బాప్తిసం పొందుతాను, నేను ఈ లోకంలో ఉన్న దేవుని రాజ్యంలోకి వెళ్ళిన ఒకటే అని ఆ బిడ్డ అప్పటికప్పుడు తీర్మానం చేసి, డాక్టర్ వల్ల కానిది డాక్టర్ గారు అన్నాడు, తీసుకెళ్ళిపోండి, లేకపోతే ఇక్కడ జాయిన్ చేసి ఉంచుకోండి అని చెప్పినప్పుడు మేము ఎంతో యాతన చెందాం. దేవుడికి మొరపెట్టాం. దేవుడికి ఏదో ఒక మార్గం తెలిసి విజయవాడ తీసుకెళ్ళాం. ఆ బిడ్డకు అక్కడ మంచి మెడిసిన్ అందింది. ఆ బిడ్డకు స్వస్థత వచ్చింది. దేవుడు స్వస్థపరిచాడు, కానీ ఆ మెడిసిన్ వల్ల ఏం కాదు, ఆ బిడ్డలో ఉన్న వ్యాధిని తొలగించాడు. ఆ బిడ్డ ఎప్పుడైతే పని చేసుకుంటుంది, బిడ్డలకి మరి పోషించుకుంటుంది, మరి భర్తను కాడ కొంతవరకు మార్చుకుంది. మరి 2000 మరి ఇదిగో జగన్ గారి ప్రభుత్వంలో మరి స్థలం ఇచ్చినప్పుడు ఆ గృహం కట్టుకోవాలని బిడ్డ ఎంతో ఆశపడింది. ఆశపడితే ఆ బిడ్డకి నా దేవుడు ఎంతో గొప్ప కార్యం చేశాడు. నిజమే, ఆ బిడ్డకు మార్గం తెరవకపోయినా మా ద్వారా మార్గం తెరిచి ఆ బిడ్డకి మేము ఇవ్వటానికి దేవుడు సహాయం చేయటానికి కృప చూపించాడు. ఎన్ని గొప్ప కార్యాలు ఆ బిడ్డ పట్ల. మరణాన్ని నుంచి తప్పించాడు, మరి గృహం ఇచ్చాడు, మంచి బిడ్డలను ఇచ్చాడు. మరి ఇంకేం అవసరం, వాడు తినడానికి తిండి, ఉండటానికి గృహం, తన భర్త కాడ రక్షణ పొందాలని ఆశ కోరిక ఉంది. ఆ బిడ్డ కాడ రక్షణ పొందాలి. ప్రత్యేకంగా మరి నా చిన్న కుమార్తెకి మరి వారు పర్వాలేదు, వారికి ఇద్దరు కుమారులు. మరి ఇదిగో నా అల్లుడు గారు నా కుమార్తె కాడ రక్షణ పొందాలి, వారి కుటుంబం ప్రార్థన చేయండి. ఎక్కువగా దేవుని సన్నిధిలో బలపడినట్లు, మరి దేవుని పరిచర్యలో మేము పాలు పంపులు పొందేవారుగా, దేవుని సేవకులకు సహకరించేవారుగా, దేవునికి ఆతిథ్యమిచ్చేవారుగా మమ్మల్ని బలపరచమని, మరి కానీ ఇంకా అనేకమైన మేలులు మా గ్రామస్తులు మరి అన్యులు అనేకమైన ఏళ్ళ మాటలు మాట్లాడినా ఏదేమైనా దేవుడే ఉన్నాడని నేను దేవుని మీద ఆధారపడేవాడిని. వారు అక్కడ ఏమి చెప్పుకున్నా మళ్ళీ తిరిగి వచ్చి నేను ప్రార్థించేవాడిని. ప్రార్థించితే వాడి మాటలు క్షమించిన ఆయన, ఆనాడు నువ్వు మరి నాయన మరి క్షమించాకే వచ్చావు కదా బాబు, వారి అవధేతల పొరపాట్లు మన్నించిన ఆయన ప్రభా అని వారి కొరకు ప్రార్థన చేసినప్పుడు వారు మళ్ళీ వెళ్ళినప్పుడు ఇంకొక రకంగా మరి ప్రేమతో మాట్లాడేవాడు. నిజమే, ఎన్ని గొప్ప కార్యాలు నేను చెప్పలేను. ఇది దేవుడు క్రీస్తు మతము కాదు, కానీ ఇది ఒక మార్గము, సత్యము, జీవము, మార్గము నేనే అని చెప్పాడు. ఆనాడు గాంధీ మహాత్ముడు కాడ సత్యము, మార్గము, జీవము అని ఎట్లా అయితే చెప్పాడో అది మన బైబిల్ గ్రంథమే కాదు, కానీ అన్ని గ్రంథాల్లో ఉంటది. కానీ ఇది సత్యము, జీవము, మార్గం అనేది అది యేసుక్రీస్తు ప్రభు వారికి సాధ్యమైంది. ఆయన నిజమే పునరుద్ధానుడిగా వచ్చాడు ఈ లోకానికి, మనిషి కుమారుడికి వచ్చి నశించిపోయే మానవుని రక్షించడానికి మనిషి కుమారుడికి ఈ లోకానికి వచ్చి మరి ఎంతో మందిని మరి రక్షించాడు. ఆయన రక్షించడమే కాదు కానీ ఆయన 33.5 సంవత్సరాలు సేవా పరిచర్యలో 30 సంవత్సరాలు మనకలేక బతికాడు. 3.5 సంవత్సరాలు సేవా పరిచర్యలో ఆయన అనేక అద్భుతాలు చేశాడు.
కుంటి వారిని, గుడ్డి వారిని, మోగవారిని, కాళ్ళు చేతులు లేని వారిని, పక్షవాయు గల వారిని అనేక మందిని బాగు చేసి స్వస్థపరిచినప్పటికీ ఆయన మీద అనేక మంది తిరుగుబాటుదారులు ఉండి ఆయనని మరి యానం చేశారు. మరి ఆయన్ని సిలువ మార్గానికి అప్పగించారు. ఆయనను దేవుడు అన్నాడు, అది నా చిత్తం కాదు, తండ్రి చిత్తం అయితే జరిగించిన ఆయనని మరి మాట్లాడినట్టుగానే ఆయన ప్రాణాన్ని సిలువలో అప్పగించుకుని మన కొరకు ప్రాణం పెట్టాడు. మరి నిజమే, ప్రాణం పెట్టినది ఏ దేవుడు లేడు. ఉన్నారు లోకము అనేక మంది దేవుని కలిగి ఉన్నారు. మరి యేసుక్రీస్తు ప్రభుని కలిగిన మరణం నుంచి లేచిన వారు దేవుడు ఎవరూ లేడు. ఉన్నారని రుజువులు కూడా లేవు. అది ఒక్క బైబిల్ గ్రంథంలోనే ఉన్నది. అది మరి ఎంతో గొప్ప మార్గము. నిజమే, రాకడ సమయం సమీపంగా ఉంది కనుక మరి భయంకర దినాల్లో ఉన్నాం, దుర్దినాల్లో ఉన్నాం, మరణమవుతున్న దినాల్లో ఉన్నాం. ఏ సమయానికి ఏది జరుగుతుందో తెలియదు. మరి ఇదిగో సంచిదిగో ఏ తలంపుని ఇస్తే ఆ తలంపుని వాడుకోవాలి బట్టిన వారు మనము. ఆయన ఇచ్చిన ఆయన చిత్తం లేదు ఏది జరగదు. మరి దేవుడు ఎంతగానో గొప్ప దేవుడు కనుక అందరూ రక్షణ పొందాలనే దేవుని ఉద్దేశం అయి ఉన్నది కనుక మరి ఈ సాక్ష్యము మరి అనేక మందికి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా చేయమని, నాలో లోపాలు పాపాలు ఏమని ఉంటే, తప్పులు ఒప్పులు ఉంటే దేవుడు క్షమించను లేక నా కొరకు, నా కుటుంబం కొరకు, నా బిడ్డల కొరకు, సంఘస్థుల కొరకు, ప్రపంచ దేశ జనాంగం కొరకు మరి భారం ఎంతో ఉంది. మరి మనమంటే ఇలాగ తిండి ఉంటున్నామంటే అది దేవుడి కృపే. మేము ఎంతగానో మనం దేవుడు లేని మనం ఏమి చేయలేం. ఇదిగో ఒక్క గాలి తుమారు ఆగమంటే ఆగిన ఆ రోజుల్లో. మరి నిజమే, మొన్న కాడ గాలి అవ్వద్దంటే ప్రార్థన చేస్తుంటే దేవుడు ఆశ్చర్యంగా మరి అన్నిలు నమ్మపోవచ్చు కానీ అది దేవుడికి సాధ్యమే. నాయన ఆనాడు నువ్వు సముద్రంలో గాలి తుమారాలు వేసినప్పుడు నీ శిష్యులు భయపడినప్పుడు నువ్వు నాయన ఆపావు కదా నాయన, ఇప్పుడు కాడ ఆ గాలిని ఆపయ్యా, మా గ్రామంలో అలాంటి హాని కలగనివద్దయ్యా, ఎవరిని మరణానికి అప్పగించొద్దని ప్రార్థన చేస్తే దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడో ఆయనకి ఏమి రుణం తీర్చలేం. మరి మధ్యాహ్నం 11 గంటల సమయానికి అదే మంచు తుఫాను తీరం దాటినప్పుడు నేను ఎంతో సంతోషించి ఆయన కృతజ్ఞతలు చెల్లించాను. నిజమే, ప్రార్థనలోనే శక్తి ఉంది కనుక ప్రార్థనే చెయ్యాలి. మరి అలాగే ప్రత్యేకంగా మరి నా కుటుంబం కొరకు ప్రార్థించండి. మరి ఇంకేమన్నా బలహీనతలు ఉంటే మమ్మల్ని క్షమించండి. నా సాక్ష్యంలో ఏమన్నా తప్పు ఒప్పులు ఉంటే క్షమించండి. ఇంకా రక్షణ లేని వారు కూడా రక్షణ పొందాలని నా స్నేహితులు, నా బంధువులు, నా ఇరుగు పొరుగు వారు, మా గ్రామస్తులు, మా దేశ ప్రజలు, ప్రపంచ దేశ జనాంగం కూడా రక్షించబడాలని నా కోరిక, నా ఆశ. నేను వారి కొరకే దినదినము అనుదినము ప్రార్థన చేస్తున్నాను. మరి ప్రార్థనలో నన్ను ఎత్తి పట్టుకోమని అడుగుతున్నాను. దేవుడు మరి ఇదిగో నా కొరకు వచ్చిన మరి ఇదిగో అయిన విజయ్ బాబుని బట్టి, మరి అనిల్ బాబు గారిని బట్టి మరి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. బిడ్డలు ఎంతో ప్రయాసంతో నా సాక్ష్యం కొరకు వేచి ఉన్నారు. నా సాక్ష్యం అప్పుడే ఇది రోజుని వారిని మరి మా గృహానికి తీసుకురావడానికి కృప చూపించాడు. ఆయనకి నిండు వందనాలు చెల్లిస్తున్నాను. మరి ఆ బిడ్డల కుటుంబాలు కూడా విజయ్ బాబు, అనిల్ బాబు కుటుంబాలని వాళ్ళ బిడ్డలు కూడా దీవించాలి, ఆశీర్వదించాలి. మా సంఘ బిడ్డలందరి కుటుంబాలు దీవించాలి, మా గ్రామస్తులందరి కుటుంబాలు దీవించి ఆశీర్వదించి మరి అనేక మందిని నిజమైన దేవుడు యేసుక్రీస్తు ప్రభుని సత్యం, మార్గం, జీవంలోకి, మతం కాదు ఇది, మార్పు కాదు, దేవుని నిత్య జీవము మనకిస్తున్నాడు కనుక దాన్ని ఉచితంగా పొందుకోవాలని దేవుని సోదర సావాస పరిచర్యలో నేను రక్షణ పొందటానికి దేవుడు కృప చూపించాడు. 2003వ సంవత్సరంలో విశ్వాస సావాస పరిచర్య యేసప్పమయ్య గారు మరి 2003వ సంవత్సరం మహాసభల్లో ఫిబ్రవరి మాసంలో 9వ తారీఖున మేము బాప్తిజం పొందటానికి మన యాకోబయ్య గారు, విజయమ్మ గారు వారి ద్వారా మేము రక్షించబడ్డాము. నా భార్య, నేను, మరి కొంతమంది సంఘ బిడ్డలు కాడ అక్కడ ఆకివీడు గ్రామంలో మేము బాప్తిజం పొంది ఉన్నాము. మరి ఆ ఆత్మీయ తల్లిదండ్రులకు నిండు వందనాలు, వందనాలు.
మరి మనం చూసుకుంటే ఆయన మాటలు చాలా అద్భుతంగా ఉన్నాయి. మరి ప్రతి ఒక్క మాట ఒక్కొక్క ముత్యంలాగా ఉంది. మరి ఆయన సాక్ష్యాన్ని చాలా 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 కష్టాల నుంచి, చాలా దేశ అసూయాల నుంచి మేము బయటకు వచ్చి క్రైస్తవ విశ్వాసాన్ని ముందు మెయిన్ పాయింట్ ప్రాధేయపడుతున్నాము. మరి ఆ విషయంలో కూడా మీరు మా కొరకు ప్రార్థించాలని కోరుకుంటూ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్క వీడియోని మీరు హృదయంలో పెట్టుకోవాలని కోరుకుంటున్నాము.